ఏ బామర్ది, పెళ్లి చేసుకున్నప్పుడు చెప్పలేదండే, ఎప్పుడు చేసుకున్నావు పెళ్లి? అందా ఎన్నేళ్ళు అయితే నువ్వు పెళ్లి చేసుకొని?
ఏ అందాజ ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది.
అప్పు మరి నాకు చెప్పలేదు.
నీకు చెప్పలేదంటే నువ్వు నాకు అప్పుడు ఏమన్నా పరిచయమా?
పరిచయమా? మా బాపోళ్ళు తెలుసుగా నీకు.
మీ పాపలు తెలుసు కానీ నువ్వు పరిచయం లేదు కదా అప్పుడు.
గట్లే ఉంటుంది కానీ భలే చదువుకున్నప్పుడు బాగానే లైన్లు వేసేదటగా నువ్వు. నాకు చెప్తానా? మీ దోస్తులు చెప్తలేరా నీ చిత్రకథలు అన్నీ?
ఏహే, అన్ని లేనిపోని పుట్టిస్తేవా? చిన్నప్పుడు కదా, చిన్నప్పుడు ఒక అన్ని ఒకటికి రెండు పుట్టిస్తావు నువ్వు.
ఏంది అబ్బా నాకు చెప్తానా నువ్వు? చిన్నప్పుడు అంతా వెరైటీ వెరైటీ సోపతులు ఉన్నాయట కదా, నీ ఆటలు బాగానే ఉన్నాయట తెలుసుకున్నా. ఆహా, అందుకనే ముఖం మార్చినావు పెళ్లి పందిర్లా.
ఏ బా, నీకు అన్ని లేని పని అని పుట్టిస్తానేందా? గా ఇరవై ఏళ్ళ పెళ్ళి అయిన ముచ్చట ఇప్పుడు నీకెందుకు? అది ఎప్పటికప్పుడే మర్చిపోవాలి కానీ అన్ని నొల్లులు పుట్టించే కథ చేస్తాను నువ్వు.
ఏ కాదురా, పెళ్లి కాకముందు ముచ్చట చెప్తాను నేనా?
ఏ
అయ్యో నువ్వు పెళ్లి చేసుకున్నావు అంత మంచిగానే ఉన్నది, ఇప్పుడు మంచిగానే ఉండబడుతుంది. నేనేం లొల్లి పుట్టించినావా? ఏదో గా బల్లె పోయినప్పుడు బాగానే కథలు చేసినావట, గా ముచ్చట మీ దోస్తులు చెప్తా అంటారు, గది మాట్లాడదామని వచ్చిన. జర ఎప్పుడు అదే బాగానే ఎగిరి దునికేదట కదా వెనకట, అన్ని మంచిగానే ఉన్నాయట నీ కథలు. చిత్రకథలు చెప్పరా జరా, టైం పాస్.
ఏహే, టైం పాస్ కొరకు అన్ని గెలుపుతావు, నేనే దొరికి నానా నీకు?
అబ్బో
ఎక్కడ పొద్దు పోతలేదా నీకు? అబ్బా
అయ్యో మాయలో ఏం ఫీల్ అవుతావు? బాగానే ఎంజాయ్ చేసినావటగా, గది చెప్పమంటే ఏమో ఫీల్ అవుతావు. చెప్పు రాదు నీ పాత స్టోరీ. వెనక పో జరా ప్లీజ్ చెప్పు, టైం పాస్ అయితే చెప్పు.
ఏ మా చెప్తా గానీ వానత్తా చెట్టు కింద నీడ పోదందా. ఆటలు పాటలు ఆడేది గంతే, ఏం లేదు చిన్నప్పుడు.
ఆటలు పాటలా ఏదో ఒకటి మొదలు పెడదుపా, కక్కిత్తపా నీ స్టోరీలన్నీ.
దా దా చెట్టు కిందకి రా, వానత్తాను.
ఈ శత్రి చెట్టు కింద పెట్టి తిరుగుతావు నీ.
చిన్నప్పుడు బాగా ఆటలు ఆడేది, కబడ్డీ ఆటలు ఈ ఆటలు ఆడేది. కానీ అప్పుడు స్మార్ట్గా ఉంటే మంచిగా దొడ్డుకు దొడ్డు ఉంటే ఎంజాయ్ అనిపించేది. గంతే, ఏం లేదు చేసింది.
అబ్బా అయితే నీ పెళ్ళి ఎప్పుడు చేసిర్రా?
నా పెళ్ళి ఆ టెన్త్ అయిపోయినాక చేసిర్రు రెండు మూడేళ్ళకు.
రెండు మూడేళ్ళకే చేసిర్రా?
అంతే, చిన్నప్పుడే చేసిర్రు పెళ్ళి.
చిన్న పోరినప్పుడు.
నాకేం అనుకున్నదా?
అబ్బా చిన్నప్పుడు చేసిర్రా? చిత్రకథలు చేయకు, అట్టిగెందుకు చేస్తారా పెళ్ళి? మా ఎరికే కానీ ఏదో ఉన్నది కథ. చెప్పిర్రు మీ దోస్తులు నీ కథ అంతా.
ఏహే అప్పుడు స్మార్ట్గా ఉంటే కట్నం బాగా వస్తుందని మా అయ్య చేసిండు. నాకేమెరక గీ కథలని,
అంటే ఎప్పుడు చేసిరో పెళ్ళి నీకు అది కూడా తెలియదా?
నాకేమెరక కట్నం బాగా వస్తుందని ఊళ్ళో అనుకోగా నేను నిన్న మా అయ్యకి ఎంత ఇచ్చిరో నాకు తెలియదు. గంతే, అప్పుడే చిన్నప్పుడే అయిపోయింది పెళ్ళి.
ఇంతకు నువ్వు టెన్తే పాస్ కాలే అన్నట్టు.
టెన్తే పాస్ కాలే ఇంత అబద్ధం ఆడి పెళ్లి చేసిర్రు.
ఏ ఏదో ఉన్నది కథ కానీ. అబ్బా నువ్వు చెప్తాను నాకు, బడికి సకా పోనే పోకపోయేదట కదా, అటు ఇటు తిరగబోయేదట కదా సోపతులని. ఏహే చిత్రకథలు నాకు చెప్తానవా?
ఏ లేనిపోయినా అన్ని ఉట్టియాక అన్ని నీకు అవసరమా? ఎన్నో ఉంటాయి అవన్నీ, నీకు అవసరం లేదు, సప్పుడు కూకో.
ఏ జరిటి చూడు, బాగానే ఎగిరేదట కదా సోపతి. ఏహే చెప్పకపోతే చెప్పబోతు పోతాన్నా. ఏందో దగ్గర దగ్గరికి వస్తే ఎవరైనా గట్లే ఫీల్ అవుతారు.
ఏ మాగ్గాని గారా ఇగరా చెప్తుందా ఇటు ఇటు మరు.
గట్ల రా దారికి. అవు చిన్నప్పుడే బడికి పోయేటప్పుడే సైకిల్ తొక్కేదటగా నువ్వు. ఆ రోజులలో సైకిల్ మీద తిరిగేదట నువ్వు, బడికి జోరుగా పోయేదట సైకిల్ మీద.
అబ్బా భలే గుర్తు చేసినావు బా ఆనాటి రోజులు. సైకిల్ మీద పోతా అంటే షూజు కలర్ కలర్ అంగీలు బెల్లు కొడతా అంటే నా స్వామి రంగా అందరు నన్నే చూసేది.
ఆ గదే గదే సైకిల్ మీద ఎవ్వరిని కూర్చుండే పెట్టుకోకపోయేదట కదా నువ్వు.
అవును, ఎవరు కూర్చుండే పెట్టుకపోయేది?
కానీ ఒక్కరిని కూర్చుండే పెట్టుకున్నావట నాకెర్రికే.
ఏ ఎవరు లేరు బా, అంత అబద్ధమే, అబద్ధం ఏది లేదు. ఎవరు అబద్ధం చెప్పారు నీకు ముచ్చట?
ఏ గవని తెలియదు, ఇప్పుడు చెప్పు ముచ్చట.
ఏ ఎవరు ఎక్కించుకోరా? ఏ ఏ బావ నీకు అవసరమా గా పాత ముచ్చట్ల అన్ని ఎందుకా నీకు? అన్ని అన్ని మర్చిపోవాలి కానీ వెనక రోజులు గుర్తు తెస్తారు మళ్ళా.
ఏ ఎవరిని దోస్తుని ఎక్కించుకొని పోయేదట కదా. ఏ వానచ్చేటట్టు జల్ది చెప్పా నీ స్టోరీ. ఎవరినో దోస్తుని ఎక్కించుకొని పోయేదట కదా సైకిల్ మీద.
ఏ గప్పటి ముచ్చట్లు అవసరం అబ్బా? ఏ ఊక ఇంట్లో తెలిసి ఇజ్జది పోతుంది.
ఇంకేం తెలుస్తుందా అప్పటి ముచ్చట? కాదు కానీ సైకిల్ మీద ఎవరినో ఎక్కించుకొచ్చేదట కదా నువ్వు. చెప్పు జర చెప్పు.
ఏ సైకిల్ ఇయ్యో బా, సైకిలే మోసం చేసిందా? కొంతగానం కొత్తగా ఉంటుంది సైకిల్. మా తాత కొనిస్తే మా అయ్య దోలద్దా, అది నాకు ఇచ్చిండు. బడి పోయేటప్పుడు ఈ తాడా సైకిల్ కొత్తది ఉన్నది ఉన్నట్టు నాకు ఇచ్చిండు.
అయితే ఏమైందో నీకు? సైకిల్ ఇచ్చిండే తప్ప బడికి పోతాను నా కొడుకు అని మీ అయ్య సైకిల్ ఇచ్చిండు.
గదే మోసం చేసింది బావా. ఊళ్ళో అది ఎవరికి లేకపోయా నాకే ఉండే.
అందరు నిన్నే చూసుడు.
అందరు నన్నే చూసిర్రు.
గదే గా సైకిల్ స్టోరే చెప్పమంటానా నిన్ను. బడికి పోయి రాంగా ఎవరినో ఎక్కించుకొని వచ్చేదట కదా.
సైకిల్ స్టోరా?
లవర్ లవర్
ఏ లవర్ ఎక్కడిది బావా, లేనిపోని అన్ని పుట్టిస్తాను. ఎవరు చెప్పిండో నీకు?
ఏ గదే ముచ్చట. మంచిగా నీకు కొత్త సైకిలే పోంగరాంగా మంచిగా ఆడలను ఎక్కించుకునే ఆట కదా, చెప్పలేవు గాయంతగా.
ఏ గా లేనిపోని అన్ని ఎందుకు పుట్టిస్తారా బా? అయితే ఇక మాకు కానీ చెప్తా పాటు. గా ఊళ్ళో ఊరు అవతలకు మర్రి చెట్టు ఉండే, తోరి మర్రి చెట్టు గంతే.
గదే కొంచెం కొంచెం ఎందుకు చెప్తాను, ఆయనతో చెప్పు రాదు. ఏమైతుంది నీకు?
ఇగో బావా, సైకిల్ మీద నేను ఎవరు ఎక్కించుకోపోయిపోయేది బడి బావ.
బడికి పోంగా.
ఇంకా మొగళ్ళనైతే ఆయన ఎక్కించుకోపోయేది. గంతే బావా, ఏం లేదు అందులో. అయితే నేను రోజు బడికి పోయి వచ్చేది కదా బావా, ఎవరు ఎక్కించుకోను కదా.
అవును.
గంతే.
అయితే
అయితే ఓ రోజు ఇక బడిసి పెట్టినాక వస్తానా బావా. బడిసి పెట్టినాక నేను ఎందుకు ఆ రోజు లేటుగా వచ్చిన బావ, కొద్దిగా లేటుగా వచ్చిన వాళ్ళు ఆడళ్ళకు బ్యాచ్లు వాళ్ళు పోవాలి కదా. ఆ అమ్మాయి పోలే, నా వెనక పడి వచ్చింది.
ఎవలా అమ్మాయి?
ఆ అమ్మాయి వెనక లక్ష్మి.
ఆహా.
ఇగో బావా, ఆమె దొడ్డుకు దొడ్డు ఉండేది, రెండు జడలు వేసుకునేది. అదే మోసం అయింది.
ఏం చేసినావు నువ్వు మోసమయ్యేటందుకు?
ఆమె ఎనుకుండి ఆపు ఆపు అన్నది. గంతే. అయితే కార్యకలు గుంజుతానే ఇంటి దాకా తీసుకపో అన్నది. పాపం కార్యకలు గుంజుతానా అంటే సైకిల్ని తీసుకొచ్చి ఇంటికాడ దించిన బావ, గదే మోసం అయింది.
అరే అంతేనా?
అదంతే, ఏం లేదు.
నువ్వు దించినావు ఏదో కథ ఉన్నది కానీ.
అమ్మతోడు బా, ఆ సైకిలే మోసం చేసింది, ఆమెను దించిన గంతే.
అంతేనా?
గంతే బా, అమ్మతోడు బా గంతే. కార్యకలు గుంజుతానే అని బతిలాడింది, ఏడ్చింది.
ఏడ్చిందా?
ఏడితే ఇంటికాడ దించవా నువ్వు బతిలాడితేనే నేను దించిన గంతే. ఇంట్లో మా వాళ్ళకి చెప్పారు కొందరు, వీడంత ఏమో చేస్తాడు అని. గంతే బా, దిక్కువేళ సైకిల్ లేకుండా మంచుకుండు, నా కొంప ముంచింది అది.
అయ్యో.
గంతే బా, టెన్త్ ఫెయిల్ అయినా చదువు బుక్క పెట్టినా ఇక వ్యవసాయాన్ని పెట్టిర్రు, కథం బడి బంద్ చేసిర్రు.
కథం.
ఆ నోరెళ్ళ పెడతాను. ఇక నేను వ్యవసాయం చేసుకుంటున్నా బావి కాడ.
ఎక్కడా?
ఇక మా ఇంటికాచలో మనిషిని పంపిండు మా అయ్య. మనిషిని పంపి పిలిపించిండు ఇంటికి. ఇక ఓ రాత్రి లగ్గం పెట్టిర్రు, రాత్రి పెళ్లి అయింది. ఇక ఎడ్డి కాలంలో పెళ్లి చేసిర్రు. అటు ఇటు అని ఇరవై ఏళ్ళు గడిచింది, కథం అయిపోయింది.
ఖతం. అబ్బో మస్తు స్టోరీ చెప్పినావు బామ్మది.
ఏంది మా దోస్తులు చెప్పిరండి కదా.
ఏ దోస్తులేరా, అటుకనే గెలికినే నిన్ను ఏదో ఒకటి బయట పడకపోతుందా అని.
అబ్బా గింతతో అబ్బా గిన్నె అబద్ధాలా?
నీ స్టోరీ మొత్తం వీడియో తీసి పెడతా, స్టోరీ మంచిగా చెప్పినావు పో. బాయ్ బాయ్ బమర్ది.
ఏ అన్ని గివ్వే గెలుకుతావా, కొంపలు ముంచే పనులు చేస్తావు నువ్వు.